అయినటువంటి ఇతనికి ఫుల్గా ఎందుకు సపోర్ట్ చేశారంటే అదే కారణం.
హ్మ్. అవును.
ఎందుకు ఇంత వచ్చింది ఇక తెలుగుదేశం ఉండదులే అన్నటువంటి ధైర్యంతో వాళ్ళు అధికారి ఓటు తేడు, ఓటు పోగొట్టడానికి మాత్రం అధికారి కారణం అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దరిద్రం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో నుంచి వెళ్ళే నాయకులు ఆ ప్రజల మధ్యలో ఉండే అధికారుల వలన జరిగిన ఇబ్బందుల కారణంగా సఫర్ అయిన ప్రజల్ని పరామర్శించి తాము అధికారంలోకి వచ్చాక అదే అధికారులు ట్రాప్లో పడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు కొంతవరకు బెటర్, ఇంకా భవిష్యత్తు చూడాలి.
హ్మ్.
ప్రస్తుతానికైతే ఆయన ఆ ట్రాప్లోకి పోలా.
హ్మ్.
సో ఆయన ఎప్పుడు పవర్లోకి వచ్చినా అధికారుల మాట నడుస్తుంది.
అంతేలేండి. అవును.
చివరికి పార్టీ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కాదు.
హ్మ్.
మంత్రుల దగ్గరకు వచ్చి ఇప్పుడు క్రిందసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు ఎట్ట ఉండేది, రివ్యూ అంటే శాఖ రివ్యూ అంటే మంత్రి కూడా అధికారులతో వచ్చి కూర్చోవడం తప్పించి ఏ మంత్రి సొంత నిర్ణయాలు తీసుకున్నారు?
హ్మ్. హ్మ్. అవును. అదే. ఆ!
సీఎం పేషి వాళ్ళ నిర్ణయాలు, లేకపోతే పార్టీ తరపున ఉన్న కొంతమంది నాయకుల నిర్ణయాలు తప్పించి అసలు వాళ్ళ శాఖతో కూర్చుని సమీక్షించింది ఎవరు?
హ్మ్. అంతే. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, ఇదివరకు ఇక్కడ కూడా ఉండేది కాదు అది, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును. హ్మ్. అవును. ఉండేది కాదు.
ఈ దఫా మారారు
2014లో ఏముంది? అక్కడ మంత్రులు ఏం తెలుసు? ఆ చినరాజప్పకి వీళ్ళందరికీ ఏం తెలుసు?
అంతే. ఈ దఫా వచ్చేటప్పటికి ప్రతి ఒక్క మంత్రి, అనిత ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు, ఆవిడ సవిత మాట్లాడుతున్నారు, ఏ మంత్రి రవీంద్ర మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 అవును. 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 అందరూ. హ్మ్. హ్మ్. వీళ్ళు కూడా జనసేనోళ్ళు కూడా.
వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇచ్చేశారు పూర్తిగా.
అవును. హ్మ్.
అది పాఠం నేర్పింది.
అంతే. అవును.
ఇప్పుడు jagan కూడా ఇది ఒక పాఠం.